నమస్కారం, Jpnews కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని పలు సాయిబాబా మందిరాలు గురుపౌర్ణమి సందర్భంగా భక్తజనంతో కిటకిటలాడాయి. వెంకటగిరి పాత బస్టాండ్ ప్రాంతంలోని సాయిబాబా మందిరమునందు స్వామివారు ప్రత్యేక పూల అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తి శ్రద్ధలతో భక్తులు నవధాన్యాలు, ముడి టెంకాయలు వంటి ప్రత్యేక వస్తువులతో హోమంను నిత్యం వెలిగించారు. భక్తి శ్రద్ధలతో భక్తులు ఆలయంలో సాయిబాబా సంకీర్తనలు, భజనలు నిర్వహించారు. అనంతరం స్వామివారు తాళమేళాల మంగళ వాయిద్యాల మధ్య పురవీధులలో ఊరేగారు. అదేవిధంగా కుమ్మరిమిట్టనందు ఉన్న శ్రీ సాయిబాబా మందిరంలో శ్రీ సాయిబాబాకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారు ధూపదీప నైవేద్యాల మధ్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు వేలకు పైగా భక్తులకు అన్నదాన కార్యక్రమం చేశారు.